Welcome to Star9 News.
Sattenapalli పట్టణంలో ఉన్న 4 న్యాయస్థానాల్లో సత్తెనపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంబాల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో విధులు బహిష్కరించారు. దీనికి ప్రధాన కారణం నెల్లూరు జిల్లాలోని ఉదయగిరిలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్న రాజగోపాలరెడ్డిపై మర్రిపాడు సబ్ ఇన్స్పెక్టర్ అయిన ఇంద్రసేనారెడ్డి దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించడమే కాక సత్తెనపల్లి పట్టణంలోని తాలూకా న్యాయస్థానం ప్రాంగణంలో ఉన్న న్యాయదేవత విగ్రహం ముందు న్యాయవాదులు నిరసన ప్రదర్శన చేశారు, నినాదాలిచ్చారు. ఈ సందర్భంగా కంబాల అనిల్ కుమార్ మాట్లాడుతూ న్యాయవాదుల రక్షణ కోసం పటిష్టమైన చట్టాన్ని రూపొందించాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం న్యాయవాదుల పరిరక్షణ కోసం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంబాల అనిల్ కుమార్, న్యాయవాదులు దివ్వెల శ్రీనివాసరావు, బత్తిన శ్రీనివాసబాబు, చవల బాలకోటయ్య, జూపల్లి శేషయ్య, బొక్క సంగీతరావు, రాజవరపు నరసింహారావు, తవ్వా హరనాథ్, గుర్రం పవన్ కుమార్, కోమలి కోట సాంబశివరావు, బి అమర్ నాయక్, ఉడుముల విద్యాసాగర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సత్తెనపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంబాల అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి సత్తెనపల్లిలో ఉన్నటువంటి 4 న్యాయస్థానాల్లో న్యాయవాదులు విధులు బహిష్కరించారు. దానికి ప్రధాన కారణం ఉదయగిరి పట్టణంలో న్యాయవాదిగా విధులు నిర్వర్తిస్తున్నటువంటి న్యాయవాది రాజగోపాల్ రెడ్డి గారిపై అక్కడ ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ దాడి చేసి మరి ఇబ్బందికి గురి చేయటం, అతని మీద దాడి చేయటాన్ని తీవ్రంగా మరి న్యాయవాద సంఘాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. మరి ఏదైతే కక్షిదారుల సమస్యలపై మరి పోలీస్ స్టేషన్లకు కానీ ఇతర ఆఫీసులకు వెళ్ళి వాళ్ళ పక్షాన నిలబడి మాట్లాడే క్రమంలో మరి పోలీస్ సంఘం కానీ పోలీసులు కానీ దురుసు ప్రవర్తనని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు మరి తరచుగా ఎక్కడ పడితే అక్కడ న్యాయవాదుల మీద పోలీసులే దాడి చేస్తూ ఉన్నారు. వాళ్ళ లంచగొండితనానికి కానీ వాళ్ళ అవినీతికి కానీ కేవలం న్యాయవాదులే అడ్డొస్తున్నారు. ఈ న్యాయ వ్యవస్థ కానీ న్యాయవాదులు లేకపోతే కనుక మేము విచ్చలవిడిగా సంపాదన కొనసాగించవచ్చని పోలీసులు భావిస్తూ అడ్డుగా ఉన్నటువంటి న్యాయవాదులపై దాడి చేయడాన్ని తీవ్రంగా సత్తెనపల్లి బార్ అసోసియేషన్ తరఫున ఖండిస్తూ దాని కారకులైనటువంటి సబ్ ఇన్స్పెక్టర్పై మరి శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి, కేసు నమోదు చేయాలి, న్యాయవాదుల కోసం పటిష్టమైనటువంటి రక్షణ కూడా మరి చట్టాన్ని కూడా ఏర్పాటు చేయాలని మరి ఆ ఉదయగిరి సంఘటన మీద తీవ్రంగా ఇక్కడ మరి ఖండిస్తూ న్యాయవాదులు అందరూ కూడా సత్తెనపల్లిలో ఉన్నటువంటి నాలుగు న్యాయస్థానాల్లో విధులు బహిష్కరించారు. మరి ప్రభుత్వం వెంటనే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి పోలీసు ఉన్నతాధికారులు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మరి పటిష్టమైనటువంటి రక్షణ చట్టాన్ని న్యాయవాదులకు ఏర్పాటు చేసినప్పుడే మరి న్యాయవాదులు ఇంకా ధైర్యంగా కక్షిదారుల తరపున పోరాడేదానికి అవకాశం.